శ్రీ Guru Dattatreya Swami దేవతాభ్యో నమః. మన చెంగిచెర్లలో వెలిసినటువంటి శ్రీ ఏకముఖి దత్తపాదుకా మందిరము విష్ణు మహేశ్వర అవతారంగా జన్మనిచ్చారు కాబట్టి ఆయనని మనం ముగ్గురి రూపంలో కూడా మనం ధ్యానం చేసుకోవచ్చు అన్నమాట. మామూలుగా ఇక్కడ చేసింది ఏంటంటే ఏకముఖి దత్తపాదుకా మందిరం విష్ణు అవతారంగా అనేసి.
నా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఈరోజు మీకు చూపించబోయే ఆలయం శ్రీ ఏకముఖి దత్తపాదుకా మందిరం. ఈ మందిరం చినగచెర్ల బోడుప్పల్ హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించినటువంటి లొకేషన్ని డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను. ఎవరన్నా ఈ ఆలయానికి రావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఆలయ ప్రాంగణము. భక్తులు ఆలయంలోకి రాగానే శివ స్వరూపమైనటువంటి లింగమూర్తిని ప్రతిష్ఠించారు. ఆ లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అటు పక్కనే నటరాజమూర్తిని కూడా ప్రతిష్ఠించారు. ఆ నటరాజమూర్తికి కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది రెండంతస్తులు కలిగినటువంటి ఆలయం. మనం ప్రస్తుతము కింది ఫ్లోర్లో ఉన్నాము. మనకు లెఫ్ట్ సైడ్లో చిన్న గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడిలో మనకు గణపతి మహారాజ్ దర్శనమిస్తాడు. చూడండి ఫ్రెండ్స్, మనము గణపతి మహారాజుని దర్శించుకుందాము. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనుకోండి ఫ్రెండ్స్. ప్రస్తుతము మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇది యాగాలు హోమాలు చేయడానికోసం పెద్ద హాల్ లాగా ఉంటుంది. ఈరోజు Gurupournima కాబట్టి ఈరోజు హోమానికి యాగానికి సిద్ధంగా ఉన్నారు. ఇది యాగశాల, హోమాలు చేస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, హోమానికి అంత సిద్ధం చేసుకున్నారు. ఆ తర్వాత మనము పై ఫ్లోర్లో స్వామివారు ఉంటారు. ఏకముఖ Dattatreya స్వామివారు ఉంటారు. స్వామివారిని దర్శించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. Dattatreya స్వామివారి ఆలయం అనగానే మనకు బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల స్వరూపమైనటువంటి మూడు ముఖాలు కలిగినటువంటి Dattatreya స్వామివారు దర్శనమిస్తారు. కానీ ఈ ఆలయంలో ఏకముఖముతో కలిగినటువంటి Dattatreya స్వామి ఫ్రెండ్స్. ఎన్నో ఏళ్లుగా, తొమ్మిది సంవత్సరాలుగా విశేషంగా అశేష జనముతో అనేక పూజలు అందుకుంటున్నటువంటి ఏకముఖ Dattatreya స్వామి వారు ఈ ఆలయంలో కొలువుదీరి ఉన్నారు ఫ్రెండ్స్.
ఈ ఆలయంలో Dattatreya స్వామి ఏకముఖంతో దర్శనమిస్తుంటాడు. అందుకోసం గాను వారానికి ఏడు రోజులు కాబట్టి మూడు రోజులు అడ్డనామాలతో అంటే శివస్వరూపంతో స్వామివారు దర్శనమిస్తారు. మరి నాలుగు రోజులు నిలువునామాలతో అంటే విష్ణుమూర్తి స్వరూపంలో స్వామివారు భక్తులకి దర్శనమిస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి భక్తులు వచ్చి స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మితే ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయంట ఫ్రెండ్స్. గురుదోషము, నాగదోషము లాంటి దోషాలున్నా తొలగిపోతాయట. వివాహము కాని వారికి వివాహము, సంతానము కాని వారికి సంతానము ఆరు నెలల్లో కంపల్సరీ తీరుతుందంట ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు తన అనుభవాలను షేర్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆలయంలోనికి ప్రవేశించి Dattatreya స్వామివారి ఆలయానికి ప్రదక్షిణ చేసేటప్పుడు స్వామివారికి సంబంధించినటువంటి ఐదు అవతారాలు మనకు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఒకటి శ్రీపాద శ్రీవల్లభుడుగాను అంటే పిఠాపురంలోను దర్శనమిస్తాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వామిగాను గానగాపురంలో దర్శనమిస్తాడు. శ్రీ మాణిక్య ప్రభు గాను హుమ్నాబాద్లో దర్శనమిస్తాడు. శ్రీ అల్కాల్కోట్ మహారాజుగా గాను అల్కాల్కోట్లోను దర్శనమిస్తాడు. శ్రీ సమర్థ స్థాయిగాను షిరిడిలోను మనకు దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆలయ ప్రదక్షిణ చేస్తున్నాము. చూడండి, మీకు లెఫ్ట్ సైడ్లో ఒక స్వామివారు దర్శనమిస్తాడు. ఆ స్వామివారే శ్రీపాద శ్రీవల్లభుడు. ఇదే రూపంలో మనకు పిఠాపురంలో దర్శనమిస్తాడు. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నరసింహ సరస్వతి స్వామిగాను దర్శనమిస్తాడు. ఈ స్వామివారు గానగాపురంలో ఈ రూపంలో దర్శనమిస్తాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాణిక్య ప్రభువుగాను దర్శనమిస్తాడు. ఈ స్వామి హుమ్నాబాద్లో దర్శనమిస్తాడు. అలాగే ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత అల్కాల్కోట్ మహారాజుగా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. ఈ స్వామివారు అల్కాల్కోట్లో మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ చివరిగా శ్రీ సమర్థ సాయిగాను షిరిడిలోను మనకు దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. చెప్పాను కదా ఐదు అవతారాలు కనిపిస్తాయని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆలయ ప్రదక్షిణ అయిపోయింది.
పక్కకు వస్తే ముందుకు.
కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు తీసుకోండి. కొబ్బరికాయలు పండ్లు తెస్తే పండ్లు, కొబ్బరికాయలు.
Dattatreya స్వామివారికి ఎదురుగా మనకి ఇక్కడ తాబేలు కనిపిస్తుంది. తాబేలు అంటే దశావతారాలలో రెండవ అవతారం కూర్మావతారం. చూడండి, కూర్మావతారానికి ఎదురుగా Dattatreya స్వామివారు మనకి దర్శనమిస్తున్నాడు. మనం ఇప్పుడు ఏకముఖ Dattatreya స్వామివారిని దర్శించుకుందాము.
పరమేశముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ గురు Dattatreya స్వామి అనుగ్రహతా సిద్ధ్యర్థం Guru Dattatreya స్వామి దేవతాష్టోత్తర శతనామ పూజనం చ కరిష్యే. ఓం శ్రీ దత్తాయ నమః. ఆ వేస్తానండి. ఓం శ్రీదత్తాయ నమః. ఓం దేవదత్తాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః. ఓం విష్ణుదత్తాయ నమః. ఓం శివదత్తాయ నమః. ఓం అత్రిదత్తాయ నమః. ఓం ఆత్రేయాయ నమః. ఓం అత్రివరదాయ నమః. ఓం అనసూయాయ నమః. ఓం అనసూయాసనవే నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మపరాయ నమః. ఓం ధర్మపతి నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధపతి నమః. ఓం సిద్ధసేవితాయ నమః. ఓం గురవే నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురోర్గురుద్రాయ నమః. ఓం గరిష్టాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం మహిష్టాయ నమః. ఓం మహాత్మ్నే నమః. ఓం యోగాయ నమః. ఓం యోగగమ్య నమః. ఓం యోగీశాయ నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం యోగపరాయణాయ నమః. ఓం యోగిధ్యేయాంగ్రి పంకజాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యాంబరాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం శ్వేతాంబరాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కిశోరాయ నమః. ఓం కందర్పమోహనాయ నమః. ఓం అర్ధాంగలింగితాంగనాయ నమః. ఓం సురాగాయ నమః. ఓం విరాగాయ నమః. ఓం వీతరాగాయ నమః. ఓం అమృతావర్షిణే నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం అనుగ్రహాయ నమః. ఓం స్థవీరాయ నమః. ఓం స్థవీయస నమః. ఓం శాంతాయ నమః. ఓం అఘోరాయ నమః. ఓం మూఢాయ నమః. ఓం ఊర్ధ్వరేత్స నమః. ఓం ఏకవక్త్రాయ నమః. ఓం అనేకవక్త్రాయ నమః. ఓం ద్వినేత్రాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం షడ్భుజాయ నమః. ఓం అక్షమాలయ నమః. ఓం కమండలాయ నమః. ఓం శూలినే నమః. ఓం డమరుధాయ నమః. ఓం శంకినే నమః. ఓం గధినే నమః. ఓం మునయే నమః. ఓం మౌలినే నమః. ఓం విరూపాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం సహస్ర శిరసే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం సహస్రాయ నమః. ఓం సహస్రపాదాయ నమః. ఓం సహస్రపద్మార్తాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మపాదాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మమాలినే నమః. ఓం పద్మగర్భారుణాక్ష నమః. ఓం పద్మకింజల్కావర్చసే నమః. ఓం జ్ఞానే నమః. ఓం జ్ఞానగమ్యాయ నమః. ఓం జ్ఞాన విజ్ఞానమూర్తే నమః. ఓం ధ్యానే నమః. ఓం ధ్యాననిష్టాయ నమః. ఓం ధ్యానస్థిమితమూర్తే నమః. ఓం ధూళీదూ సరితాంగాయ నమః. ఓం చందనానులిప్తమూర్తే నమః. ఓం భస్మోద్దూలితదేహాయ నమః. ఓం దివ్యగంధానులేపనే నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ప్రకృష్టార్థప్రదాయ నమః. ఓం అష్టైశ్వర్యప్రదాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరీయస నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మరూపాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం విశ్వరూపే నమః. ఓం శంకరాయ నమః. ఓం ఆత్మనే నమః. మంత్రాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమో నమః. శ్రీ గురుదత్త పరబ్రహ్మణే నమః. అష్టోత్తర శతనామ పూజాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపం దర్శయామి. నైవేద్యం.
ఆనందకర్పూర మహామంగళ నీరాజన దీపం. నమః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాదీశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష దత్త ప్రభో. ఆత్మ ప్రదక్షిణ పూర్వక నమస్కారాన్ సమర్పయామి. జై గురుదేవ దత్త.
శ్రీ సచిదానంద సద్గురు Dattatreya మహారాజ్ की జై. శ్రీ సచిదానంద సద్గురు Dattatreya మహారాజ్ की జై. శ్రీ సచిదానంద సద్గురు Dattatreya మహారాజ్ की జై. గురుదేవ దత్త. ఈ గుడి స్టా ఓపెనింగ్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నేను తొమ్మిది సంవత్సరాల నుంచి వస్తా. నాకు మంచిగా అనిపిస్తుంది. వచ్చిన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఏది అనుకున్న కోరికలు అన్నీ జరుగుతాయి. Dattatreya స్వామి మంచి మహిమగల Dattatreya స్వామి మంచిగా అనిపిస్తుంది నాకు. నాకు మా ఫ్రెండ్స్ అందరికి చెప్పిన వీళ్ళు కూడా అందరు వచ్చిండ్రు మా ఫ్రెండ్స్.
జై గురుదేవ దత్త. నేను నాచారం నుండి వచ్చానండి. గుడి చాలా ఫేమస్ అని తెలిసింది. స్వామివారికి ఏది మొక్కుకుంటే అది అవుతుందని తెలిసింది. మా ఫ్రెండ్స్ చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇవాళ Gurupournima కాబట్టి ఇక్కడికి వచ్చాము. మంచిగా అనిపించిందండి. అభిషేకం చేశాడు పంతులు గారు, చాలా బాగుంది. అంతా చూసాము, చాలా నచ్చింది.
నా పేరు సుజాత అండి. మేము హైదరాబాద్ నుండి వచ్చాము. ఈ Gurupournima రోజు ఆ గురువు ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ Dattatreya స్వామికి ఎవరు మొక్కినా కానీ, ఏ కోరికలు కోరినా కానీ అందరికీ నెరవేరుతాయి. అన్నీ కావాలనుకుంటే గురువు ఆశీస్సులు ఉండాలి అందరికీ. అందుకే గురుదేవ దత్త గుడికి వచ్చాము, అందరం మొక్కుకున్నాము. ఈ గుడి చాలా మహిమగలదని తెలిసింది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతాయి అని అందరు అంటున్నారు. అందుకే మేము కూడా ఫస్ట్ టైం వచ్చాము. అందరూ ఈ గుడికి వచ్చి అందరూ ఈ Dattatreya ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో అక్షంతలు ముట్టండి. కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కార.
నా పేరు విశాల అండి. మేము నాచారం నుండి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది టెంపుల్. ఏ కోరిక కోరుకున్నా తీరుతుందని తెలిసింది, అందుకే వచ్చినాం. బాగుంది టెంపుల్. అభిషేకం అవి చూసుకున్నాము.
జై గురుదేవదత్త. నా పేరు నీరజ అండి. మేము గ్రూప్గా వచ్చాము నాచారం నుంచి. యాక్చువల్లీ దత్తదేవుని టెంపుల్ ఎక్కడా ఉండదు. ఇది ఫస్ట్ టైం ఉందని తెలుసుకొని మా ఫ్రెండ్ ద్వారా వచ్చాము. చెంగిచెర్లలో ఉంది గుడి. చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. Gurupournima రోజు అభిషేకం అంతా బాగా జరిగింది.
Jai Guru Datta. నా పేరు హేమలత. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. గురుదేవుడి మనకు ఏదైనా కూడా అనుకున్న పని నెరవేరాలంటే గురువు అనుగ్రహం కావాలి. అందుకనే మనం Dattatreya ని నమ్ముకొని మా ఫ్రెండ్ చెప్పింది ఇక్కడ బాగా గుడి ఉందనేసనని. అందుకని Gurupournima రోజున ఇక్కడ పొద్దున్నే వచ్చాము. అన్నీ బాగా అభిషేకము, అన్ని పూజ అంతా పూజారి బాగా చేశారు. మాకు బాగా అనిపించింది. అందరూ వచ్చి గురుదేవుని కృపకు పాత్రలు కావాలనేసి అని కోరుకున్నాను. జై గురు.
Jai Guru Datta అండి. నా పేరు ఉషారాణి అండి. నాచారం నుంచి వచ్చాను. అంతా మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను. నాకు ఇంతకుముందు తెలీదు. తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా కూడా నాకు తెలియదు. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కొత్తనే కానీ ఈ మా ఫ్రెండ్ ద్వారా నేను వచ్చాను. మా ఫ్రెండ్ చాలా పరిచయం ఉంది ఈ గుడితోటి. ఈ భక్తులు కూడా చాలామంది వస్తున్నారని తెలిసి, మహిమాన్వితమైన గుడి అని తెలిసి వచ్చాను నేను. చాలా బాగా జరిగిందండి. ఇవాళ Gurupournima సందర్భంగా పూజారి గారు చాలా బాగా చేశారు. అర్చన, వాళ్ళ అభిషేకం అన్నీ చేశారు. చాలా ఆనందంగా ఉందండి ఈరోజంతా.
జయ గురుదేవదత్త. మాలాకమండలుదరకర పద్మయుగ్మే మధ్యస్థపానియుగలే డమరుత్రిశూలయస్య స్థవూర్ధ్వకరయోః శుభశంఖచక్రే ధ్యాయేత్తమత్రివరదం భుజషట్కయుక్తం. జయ గురుదేవదత్త. శ్రీ గురు Dattatreya స్వామి దేవతాభ్యో నమః. మన చెంగిచెర్లలో వెలిసినటువంటి శ్రీ ఏకముఖి దత్తపాదుకా మందిరము. స్వామివారు మామూలుగా శివ, విష్ణు, బ్రహ్మ అవతారము, అనసూయ అత్రిపుత్ర అత్రి అత్రుల వారికి జన్మించినటువంటి శ్రీ స్వామివారు అవతరించారు. మామూలుగా బ్రహ్మ బ్రహ్మ విష్ణు మహేశ్వర అవతారంగా జన్మనిచ్చారు కాబట్టి ఆయనని మనం ముగ్గురి రూపంలో కూడా మనం ధ్యానం చేసుకోవచ్చు అన్నమాట. మామూలుగా ఇక్కడ చేసింది ఏంటంటే ఏకముఖి దత్తపాదుకా మందిరం విష్ణు అవతారంగా అనేసి చెప్పేసి మనకు దత్తాత్రేయుని ఏకముఖంగా మన మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు చెప్పారు. ఆయన చెప్పిన విధముగా ఏకముఖిగా ప్రతిష్ఠించడం జరిగింది. ఎక్కడైనా మామూలుగా Dattatreya స్వామి అంటే Tri Murthy ఉంటారు, మూడు ముఖాలతో ఉంటాడు. కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే ఏకముఖి విష్ణు అవతారంగా మనము కొలుచుకుంటాము. కాకపోతే చేసేది మొత్తం Dattatreya అవతారంగానే ఆయనని Dattatreya విధానంలోనే పూజలు జరుగుతాయి. ఈ యొక్క పాదుకలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాదుకలు వెండి పాదుకలు అవి గానగాపూర్ మన ప్రముఖ దత్తక్షేత్రమైనటువంటి గానగా గానగాపూర్ నుంచి తీసుకురావడం జరిగింది. వాటిని మన ద్వాదశ జ్యోతిర్లింగాలు స్వామి స్వాముల వారి దగ్గర పెట్టేసి అన్ని యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అభిషేకం చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ నగర మహానగరంలో వాటిని పద్ నూట ఎనిమిది ఇండ్లల్లో నూట ఎనిమిది ప్లేస్లలో చెప్పేసేసి వాటికి రుద్ర హోమాలు దత్త హోమాలు చేసుకొని వాటికి అభిషేకాలు చేసి చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది రఘుపతి రెడ్డి గారు అని చెప్పేసేసి కొండోళ్ళ రఘుపతి రెడ్డి గారు అని ఈ ప్లేస్ యొక్క దాత అన్నమాట. ఆయన ఇది ఇవ్వడం వల్ల ఇక్కడికి వచ్చేసి ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అది Dattatreya స్వామి మామూలుగా విష్ణు అవతారము అని అంటే మామూలుగా Dattathreyudu ముగ్గురు అవతారము, కానీ విష్ణుమూర్తి అని ఎందుకంటారనంటే Dattatreya శివ శివావతారం వచ్చేసేసి ఆయన యొక్క అలంకరణ కొర కొరకు ఆయన పాటించే పద్ధతి మొత్తము శివ శివ పద్ధతి పాటిస్తారు. విష్ణుమూర్తి యొక్క అంశ, అలాగే బ్రహ్మదేవుడు అంతర్గతం విద్యకు సంబంధించినటువంటి ఇటువంటి కాబట్టి బ్రహ్మదేవుడు అంతర్గతంగా ఉండడం వల్ల ఆయనని ఏకముఖిగా విష్ణుమూర్తి అవతారంగా కొలవాలని చెప్పేసేసి మల్లాది చంద్రశేఖర స్వామి శాస్త్రి గారు చెప్పడం జరిగింది. అందుకని ఈ యొక్క స్వామివారిని ఏకముఖిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ యొక్క Dattatreya క్షేత్రము మనకు తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది ప్రతిష్ఠించడం జరిగి. తొమ్మిదవ వార్షికోత్సవం మన రీసెంట్గానే మన ఫిబ్రవరిలో మాఘమాసంలో చేయడం జరిగింది. తొమ్మిది సంవత్సరాలు అయిపోయి పదవ సంవత్సరంలో అడుగుపెట్టాము ఇది ప్రతిష్ఠించి. ఈ యొక్క Dattatreya స్వామికి నిత్యము రుద్రాభిషేకం జరుగుతుంది. మనకి ఆ పాదుకలు ఉత్సాహ విగ్రహానికి నిత్య నిత్యము రుద్రాభిషేకము, అలాగే ప్రతి గురువారము మూల విరాట్కి మరియు పౌర్ణమి రోజు కూడా మూల విరాట్కి అభిషేక రుద్రాభిషేకము, అలాగే ప్రతి పౌర్ణమి అన్నదాన కార్యక్రమం ఉంటాయి. మన దగ్గర సత్యదత్త వ్రతాలు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. Dattatreya స్వామి వారు గురు యొక్క గురువు యొక్క అంశ కాబట్టి ఆయనను గురువుగా పూజిస్తాం కాబట్టి మన యొక్క గురు దోషాలు కానీ వివాహాది కార్యక్రమాలకి వివాహం జరగకపోయినా కూడా ఈయనను ప్రార్థించిన ఈయనకు అభిషేకం చేసుకోవడము అలాంటివి చేస్తే మనకు వివాహ కార్యక్రమము ఏదైనా కార్యసిద్ధి అన్నీ కూడా మనకు జరుగుతుంటాయి అన్నమాట. జై గురుదేవదత్త.
ఇంతకుముందు అర్చక స్వాముల వారు చెప్పారు కదా స్వామివారి పాదుకలని, విశేషంగా పూజలు అందుకున్న పాదుకలు ఇవేనండి. మీకు ఇంతకుముందు కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూపించాను కదా, ఇక్కడ హోమాలు జరుగుతాయని, అదే ప్లేస్ అండి ఇది. ఇక్కడ హోమాలు జరుగుతున్నాయి. ఎవరికైనా భక్తులకి ఎలాంటి శాంతి కావాలనుకున్నా ఈ ఆలయంలోని సంప్రదించండి. అర్చకుల స్వామివారి యొక్క నెంబర్ కూడా ఇక్కడ పెట్టాను. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ స్వామివారికి ఫోన్ చేసి కనుక్కొని మీ యొక్క సమస్యలను చెబితే దానికి సంబంధించినటువంటి పరిహారాన్ని, హోమాలని ఈ అర్చకులు చేస్తారు. ఈ ఆలయంలోనే అర్చకుల స్వాములు వారు ఉంటారు.
జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. మనది ఈ మందిరం ఏకముఖి Dattatreya మందిరం, మహావిష్ణు స్వరూపంగా కలిగినటువంటి ఏకముఖి Dattatreya మందిరం. ఈ మందిరము గాణగాపూర్ నరసింహస్వామి వారి శ్రీపాద వల్లభారి యొక్క పాదుకలు తీసుకొని మన హైదరాబాద్లో నలుమూలల మరి పాదుకలు పెట్టి ప్రతి వారం కూడాను అక్కడ గుడి చదివిస్తూ నేను వెళ్ళి భజనలు పురుషోత్తమ నోచవికాలతో ఆ యొక్క అభిషేకాలు చేసి అక్కడ అనుసంతర్పణ చేయించి ఇట్లా దాదాపు పదహారు జిల్లాలో దిగి మొత్తం కూడా మనము అనేక హోమాలు ప్రతి ఒక్కరు ఆ ఇళ్లలో ఒక హోమం చేసేవాళ్ళు. ఈ యొక్క దత్తాహోమాలు చేస్తూ ఈ యొక్క దానికి ఈ ఆ యొక్క పాదుకలకి మందిరం కట్టాలంటే క్రీస్తు అడ్డ రఘుపతి రెడ్డి గారు ఈ స్థలం వాళ్ళ ఇంటి స్థలం ఇవ్వటం చేత మనం ఇక్కడ దత్తా మందిరాలు నిర్మించుకోవడం జరిగింది.
విన్నారుగా ఫ్రెండ్స్, ఈ ఆలయము శ్రీ ఏకముఖి దత్త పాదుకా మందిరము. స్వామివారి పాదాలను భారతదేశంలో ఉన్నటువంటి ఆలయాలలో ప్రత్యేకమైన హోమాలు జరిపి నూట ఎనిమిది ఇండ్లల్లో నూట ఎనిమిది హోమాలు జరిపిన తర్వాత ఈ ఆలయంలో స్వామివారి పాదాలని ప్రతిష్ఠింపజేశారంట ఫ్రెండ్స్. ఈ ఆలయానికి సంబంధించినటువంటి భూమిని కీర్తిశేషులు శ్రీ రఘుపతి రెడ్డి గారు విరాళంగా ఇచ్చారట. గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ ఆలయంలో స్వామివారు ఎన్నో పూజలు అందుకుంటున్నాడు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై హింద్.